ఆయనలో అందరికి నమస్తే. ఈ రోజు అయితే మనము మన బండి అయితే నడుస్తుంది. ఇక మా సమ్మ అయితే నాటేస్తుండు, కొడుతున్నా, ఆల్రెడీ పొద్దు నుంచి కొడుతున్నా. ఇక సడన్ గా అయితే మనకైతే ఇక్కడ స్టీరింగ్ పైప్ అయితే వలిగిపోయింది మళ్ళా. ఇక చూడండి, ఇక్కడ క్రాక్ వచ్చింది చూడండి. ఇక ఇట్లా క్రాక్ వచ్చేసి మొత్తము ఆయిల్ మొత్తం లీకేజ్ అవుతుంది సన్నగా. ఏం, ఆయిల్ చాలా ప్రీషియస్ కాబట్టి ఎంత చిన్న పోయినా కానీ కాపాడుకోవాలి. అందుకోసం మీ బండి అయితే పక్కన పెట్టి మా అన్నకైతే ఫోన్ చేసిన. ఈ అన్న అయితే ఇక మనకు పవన్పేటలో ఫైవ్ మన దగ్గర అయితే పైపు తీసుకొచ్చిండు, స్టీరింగ్ పైపు. ఒక్కటే పైపు వచ్చేసి మనకి ఎనిమిది వందలు అయితే కాస్ట్ చేసారు. ఇక కాబట్టి అయితే ఇప్పుడు మనం ఇప్పేసి అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. ఆ, ఏ విధంగా పడిపోయిందంటే అన్న, ఆ, మనమైతే బండి దగ్గర కటింగ్ చేస్తాం కదా, దగ్గర కటింగ్ చేసినప్పుడు అయితే ఈ టైర్ అనేది ఇక్కడ దీనికి తాకుతుంది, తాకి మొత్తం అరిగిపోతుంది. ఆ, మన వేరే బండ్లు అయితే మనకు బండి అయితే దగ్గరనే కట్ అవుతాయి, కానీ జర టైర్లు పెద్ద ఉంది కాబట్టి లాంగ్ కట్ తీసుకోవాలి. అందుకోసం పలిగిపోతున్నాయి. మీరు కొంచెం జాగ్రత్తగా నడిపించుకోండి అన్న. మనకైతే యాసంగులు వేసినాం ఆల్రెడీ, మళ్ళీ ఇప్పుడు పోయింది. ఇరవై నాలుగు నెంబర్ సట్ పని అయితే వస్తుంది. ఇక మనమైతే మెల్లగా అయితే తిప్పుకోవాలి. ఓకేనా లియో, పాత పైప్ అయితే వీకేసినాము, మొత్తం ఇక్కడ వలిపోయింది చూడండి. ఈ విధంగా వలిపోయి ఆయిల్ అయితే లీకేజ్ అవుతుంది. మన కొత్త అయితే ఫిట్టింగ్ చేస్తున్నాము. ఇప్పుడైతే అన్న అయితే చెక్ చేస్తుండే, ఫిట్టింగ్ అయితే అయిపోయింది కంప్లీట్. సో మరి మన ఆయిల్ లీకేజ్ అవుతుందా లేదా చెక్ చేసుకుందాము. ఆయిల్ అయితే లీక్ అయితే లేదు, ఫిట్టింగ్ అయితే అయిపోయింది. చెకింగ్ చేసిన మళ్ళీ ఆయిల్ అయితే ఏం లీకేజ్ అయితే లేదు. ఆ, మీరు కూడా కొంచెం చూసుకుని నడిపిన అన్న. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మొత్తం మర్చిపోకుండా అన్న.